సీలింగ్ భూములను పట్టా భూములుగా మార్చుకొని విక్రయించిన దాన్ని నిరసిస్తూ ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. గతంలో సీలింగ్ మిగులు భూముల కింద లెక్కేసి ప్రభుత్వానికి సీలింగ్ కింద అప్పచెప్పినటువంటి భూములను 1995, 96 వరకు వాటిని సీలింగు సర్కారు భూములని స్థానిక ఎంఆర్ఓ, ఆర్డీ ఆఫీసులో రికార్డులో నమోదై ఉన్న ఈ మధ్యకాలంలో అవి పట్టా భూములుగా మారినాయి. దీనిని తక్షణమే అట్టి దానిని సరిచేయాలని, రికార్డులో సరిచేసి ఆ భూములను ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంచాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ డిమాండ్ చేస్తుంది. ఈ భూముల రికార్డు మార్పులు కానీ విక్రయాలు కానీ మొత్తం కూడా అమలులో ఉన్నటువంటి 5 రకాల చట్టాలను ఉల్లంఘిస్తూ ఇక్కడ పనులు కొనసాగుతున్నాయి. మొదటగా ఏ వాల్టా చట్టాన్ని ఉల్లంఘిస్తూ విచ్చలవిడిగా వేలాది చెట్లను కొట్టివేయడం జరిగింది. అదేవిధంగా మైనింగ్ ఆర్ఓఆర్ చట్టాన్ని ఉల్లంఘిస్తూ అక్కడ పెద్ద పెద్ద గుంతలు తీసి మళ్ళును సదనం చేస్తూ ఆ చట్టాన్ని ఉల్లంఘించడం జరుగుతుంది. ఫారెస్ట్ యాక్ట్ చట్టాన్ని ఉల్లంఘించి జయంట్ సర్వే లేకుండా హద్దులను నిర్ధారణ చేయడం జరిగింది. మన గ్రీన్ ట్రిబ్యునల్ను హరిత చట్టాన్ని ఉల్లంఘించి చెట్లను మొత్తం కూడా నాశనం చేసిండ్రు. ఈ మొత్తం చట్టాల ఉల్లంఘన పైన ఖచ్చితమైనటువంటి విచారణ జరిపించాలి. ఈ మొత్తం కొల్లాపురం తాలూకాలో జరుగుతున్న స్థానిక మంత్రి కృష్ణారావు గారు దీనిపైన స్పందించకపోవడం అనేది విచారకరం. వారు నిజంగానే దీనిపైన స్పందిస్తారా లేకపోతే మౌనంగా ఉండి వారికి అర్థాంగీకారం తెలియజెప్తారా అనేది వారు స్పష్టం చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
సిపిఐ ఆధ్వర్యంలో అన్యాయకృతమవుతున్నటువంటి సీలింగ్ భూములు, ప్రభుత్వ భూములు, ఫారెస్ట్ భూముల మొత్తం ఈ భూములన్నిటి కూడా కబ్జాకు గురి అయి అన్యాయకృతమవుతున్నటువంటి భూముల పరిరక్షణ కోసం గతంలో 4 రోజుల క్రితం సిపిఐ బృందంగా వెళ్ళి ఆ భూములంతా కూడా ఆ కొండలు గుట్టలన్నీ తిరిగి ఒక బృందంగా పరిశీలించడం జరిగింది. ఈరోజు ఆ భూములను కాపాడాలని సిపిఐ ఈ స్థానిక తహసీల్దారి కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఒకటే విషయం స్పష్టం చేయదలుచుకున్నాం. ఈ రాష్ట్రంలో పేదవాడు 2 ఎకరాల భూమి కొట్టుకొని సాగు చేసుకొని పంట పండించి దేశానికి తిండి పెట్టి తను బతుకుతానంటే మొత్తం సిస్టమ్ అంతా ఏకమై పదుల వందల సంఖ్యలో పేదవాళ్లపై దాడులు చేసి కేసులు పెట్టి జైల్లో పంపుతారు. కానీ డబ్బు, పలుకుబడి, రాజకీయ అండదండలు ఉన్నటువంటి కార్పొరేట్ బడాబాబులు 50 వందల ఎకరాల భూమి అంతా కూడా కాజేస్తా ఉంటే ఈ సిస్టమ్ ఏం చేస్తా ఉంది, ఎక్కడ మత్తు నిద్రలో దాగుందని సిపిఐగా ఈరోజు మేము ప్రశ్నించదలుచుకున్నాం. ఇదే ఒక పేదవాడు, ఒక గ్రామానికి చెందిన పేదవాళ్ళైతే మొత్తం జిల్లాలో ఉన్న యంత్రాంగం అంతా కూడా అక్కడికి చేరిపోయేది. కానీ ఒక కార్పొరేటివ్ వ్యక్తులకు కొమ్ము కాసే రకంగా పట్ట పగలు ప్రభుత్వ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తుండగా జేసీబీలు పెట్టి రేయిం పగలు మొత్తం పచ్చటి అడవి తల్లినంతా కూడా సర్వనాశనం చేస్తుంటే అధికార యంత్రాంగం అంతా కూడా మత్తు నిద్రలో ఒక క్షమించరాని నేరపూరిత నిర్లక్ష్య వైఖరితో వ్యవహరించడాన్ని సిపిఐ తీవ్రంగా ఖండిస్తా ఉంది. స్థానిక మంత్రి కృష్ణారావు గారు కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికార యంత్రాంగం కానీ ఈ భూముల విషయంలో తక్షణమే స్పందించి విచారణ చేసి ఈ పట్టాలను రద్దు చేసి భూమిని స్వాధీనపరచుకోకపోతే ఖచ్చితంగా సిపిఐ ఆధ్వర్యంలో జెండాలు పాతి భూమి లేని నిరుపేదలకి భూమినంతా సిపిఐ పంచుతుందనేటువంటి విషయాన్ని ఈ మీడియా వారి ద్వారా తెలియజేయడం జరుగుతోంది. కేవలం సిపిఐ కాదు, అన్ని రాజకీయ, కుల, ఇతర ప్రజా సంఘాలు కూడా ఈ భూ అక్రమాలపై గలం విప్పాలని, పోరాటాలకు రావాలని వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.